Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు నేను ధర్మపురి క్షేత్రం గురించి వీడియో చేయబోతున్నాను. ఇది తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలో గోదావరి నదీ తీరాన ధర్మపురి క్షేత్రం ఉంది. ఇది నరసింహ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ధర్మపురి కరీంనగర్ కరీంనగర్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. జగిత్యాలకు ఇరవై ఏడు కిలోమీటర్లు. హైదరాబాద్ నుంచి ఈ దేవాలయానికి రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఈ దేవాలయానికి రైల్వే బస్సు సదుపాయాలు కూడా ఉన్నాయి. దీనికి సమీప రైల్వే స్టేషన్ వచ్చేసి మంచిర్యాల. జగిత్యాల నుండి బస్సు సదుపాయం ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్షేత్రం దక్షిణ కాశీగా కూడా ప్రసిద్ధి చెందింది. పూర్వకాలంలో ధర్మవర్మ అనే మహారాజు నృసింహుని గురించి తపం ఆచరించగా నృసింహుని తపస్సునికి మెచ్చి లక్ష్మీ సమేతుడై ఈ క్షేత్రంలో అవతరించాడంట. ఈ ఈ క్షేత్రం దర్శనం టైమింగ్స్, విజిటింగ్ అవర్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు, మధ్యాహ్నం నాలుగింటి నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు దేవాలయం తెరిచి ఉంటుంది. మొదటగా ఈ ఆలయంలో మనము ఎంటర్ కాగానే మనకు ముందుగా ఒక గండ దీపం ఉన్న ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. శని నివారణ విగ్రహం అంట. క్షేత్రం ఎక్కువ పితృకర్మలకు, కుజదోష నివారణకు ప్రసిద్ధం. కుజదోషం ఉన్నవారు స్వామివారికి వివాహం చేయించడం వల్ల కుజదోష నివారణ జరిగి వారి వివాహం జరుగుతుందని ప్రసిద్ధి. ఇక్కడ యమధర్మరాజు విగ్రహం ఉండడం కూడా మిక్కిలి విశేషం. ఇక్కడ మనం యముని దర్శించడం వల్ల నరకయాద నరక బాధ ఉండదు అని తీర్థ పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో నరసింహస్వామి ఉగ్ర రూపంలో కోరమీసాలతో ఉన్నారు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఇలా అన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మమ్మల్ని వీడియోలు తీయనీయలేదు. ఇక్కడే వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. మీకు వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.